లలితక్క,
ఏంటి గాయత్రి,
వచ్చేసావా మళ్ళీ?
రాననుకున్నావా రాలేదనుకున్నావా? ఏంది ఎలకముకుందానా? నేను తెలుగు భాష లెక్కనే ఆడుంటా ఈడుంటా, ఎరకైందా? ఓ వచ్చావా అని అడుగుతుంది. వచ్చానుగా, నీకుంటే తర్వాత నా చేతిలో నా చేతిలో ఎప్పుడు నా మీద ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది చూస్తుంటే ఎలకముఖంది. చెప్తా తర్వాత చెప్తా. ఎప్పుడైనా చీర కట్టుకొని తిరుగుతావా అని చూస్తా. ఎప్పుడు లుంగి కట్టుకొని తిరుగుతుంటారు, అదే లుంగి కట్టుకొని తిరుగుతుంటారు, అదే ఆ, అదే పేరు మార్చుకొని కట్టుకుంటున్నావు, వేసుకుంటున్నావు.
అరే ఇది స్కర్ట్.
ఆ, ఏంది నువ్వు ఇట్లా వచ్చినావు?
ఇంట్లో ఫంక్షన్ చేస్తూ పది మంది ఆడవాళ్ళకి భోజనాలు పెట్టుకుంటున్నాను. కాస్త నీ పట్టు చీరేస్తే.
ఏమే నువ్వు అడిగితే పట్టు చీర కాదు, నా మొగుడినైనా ఇచ్చేస్తా.
వద్దులే అక్క, ఇంట్లో ఉన్న మొగుడుతోనే వేయలేకపోతున్నాను.
నువ్వేమో నీ మొగుడు తేగలేకపోతున్నాను అంటున్నావు, నా మొగుడేమో నా తేగలేకపోతున్నాను అంటున్నాను.
ఏం డిస్కషన్, తీసుకో.
శభాష్, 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 శభాష్. ఇదిగానే
thank you అక్క, thank you so much అక్క. నువ్వు కూడా మర్చిపోకుండా ఫంక్షన్ రావాలి.
చీర ఇచ్చిన దాన్ని రాకుండా ఉంటానే. ఇల్లు ఎంత తుడిచినా.